Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. మీరందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్తో చాలా హ్యాపీగా ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకొని ఉంటారనుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. భోగి పండుగ అనేది మనకందరికీ సంక్రాంతి భోగి అనేది చాలా పెద్ద పండుగ. అయితే నాకు భోగి మరింత స్పెషల్. ఎందుకనంటే మా చిన్నబాబు బర్త్డే కూడా. మీరందరూ కూడా వాడిని బ్లెస్ చేయండి కామెంట్ రూపంలో. యాక్చువల్గా భోగి పండుగ అంటే మా ఇంట్లో బొమ్మలు కొలువు, పిల్లలకి భోగి పళ్ళు ఇవే కాకుండా దాంతోపాటు మాకు మూడవ పండుగ ఏంటంటే మా బాబు బర్త్డే కూడా కలిసి వస్తుంది ఆ రోజు. సో చాలా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇక్కడైతే నేను ఇవాళ వీడియోలో ఆ సెలబ్రేషన్స్ అన్నీ ఎలా జరుపుకున్నామని షేర్ చేస్తున్నాను మీతో సరదాగా. ఇది ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి అనమాట. ఫోర్ ఫిఫ్టీన్కి లేచి భోగి మంటలు అయితే వేసుకున్నాం. అందరం ఒక చోట గ్యాదర్ అయ్యి సెలబ్రేట్ చేసుకునేది కాబట్టి ఇక్కడ భోగి మంటలు వేసుకున్నాం. అలాగే ఎవరి ఇంటి ముందు వాళ్ళు అలా గ్రూప్స్గా ఫామ్ అయ్యి వేసుకుంటారు కదా, ఇక్కడ పక్కన ఇంకొకళ్ళు వేసుకున్నారు. అలాగా చాలా చోట్ల అలాగా భోగి మంటలు అయితే ఉంటూనే ఉన్నాయన్నమాట. అలాగే దీని మీద వాటర్ని కూడా కాచుకుంటారు కదా, అంటే ఈ భోగి మంటల మీద వేస్తే ఎంత మంచిదో భోగి మంటలు, అలాగే వాటి మీద కాచుకున్న వాటర్ని కూడా మనం స్నానానికి వాడితే కనుక పిల్లలకి కానీ మనకు కానీ ఆ భోగి రోజు చేసే ఈ వాటర్ వల్ల పీడ పోతుందని అంటారు, అంటే నరదిష్టి పోతుంది అని అంటారు. అందుకని తప్పనిసరిగా ఈ వాటర్ని కాచుకొని మనం పోసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను స్వామివారికి అభిషేకం చేసుకుంటున్నాను. మా ఇంట్లో వచ్చేసి ఆఫ్టర్నూన్ వరకు అనుకో ఆటోమేటిక్గా ఇది దీపారాధన వెలుగుతూనే ఉంటుంది. ఎందుకనంటే ఎవరు ఫ్రెష్ అయ్యి వస్తే వాళ్ళు అలా పూజ చేసుకుంటూ ఉంటాం అనమాట. అమ్మ మళ్ళీ మహానైవేద్యం పెట్టే వరకు అలాగా దీపారాధన వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడ నేను ముందు ఫ్రెష్ అయిపోయి వచ్చేసరికి అమ్మ పూలు అవన్నీ పెట్టి రెడీ చేసేసింది దేవుడి పూజా మందిరం. ఇక నేను వచ్చేసి పూజకు కూర్చున్నాను. భోగి రోజు మనకి గోదాదేవి కళ్యాణం కూడా కదా. సో ముందుగా శివయ్యకి అభిషేకం చేసుకొని గోదాదేవి కళ్యాణం కాబట్టి అమ్మవారికి స్వామి అమ్మవారి చిన్న మన పాకెట్లో పెట్టుకునేంత చిన్న పటం మాత్రం ఉందన్నమాట. అదే అమ్మ పూజలో పెట్టుకుంటుంది. సో ముందుగా అమ్మవారికి ఆ పూలు అవన్నీ అమ్మవారికి అలంకరించిన తర్వాతే స్వామివారికి వేయాలని, అందుకని చెప్పి ముందుగా నేను అమ్మవారికి తాకిచ్చి ఆ తర్వాత స్వామివారికి పూలతో అలాగే గోదాదేవి అష్టోత్తరం ఇవి చదువుకున్నాను. మనం పూర్తిగా కళ్యాణం అవి చేయించకపోయినా కనీసం ఈ మాత్రం పూజ అనేది చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పి నేను ఈ పూజ అయితే చేసుకొని ప్రస్తుతానికి నేను స్వీట్స్ అవి బొబ్బట్లు అవి నేను తెచ్చానమాట వైజాగ్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి. సో ఆ స్వీట్స్ అలాగే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ప్రస్తుతానికి నైవేద్యం పెట్టేసి ఈ విధంగా ఆ రోజు పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. చెప్పాను కదా కంటిన్యూషన్గా దీపారాధన వెలుగుతూ ఉండటం. అయితే ఇక్కడ మీకు ఒక దీపం పెట్టామని డౌట్ రావచ్చు కదా, మాకు పైన అంటే ఈ పటాల పైన కూడా ఇంకా ఫొటోస్ ఉంటాయి, ఆర్లో కూడా ఫొటోస్ ఉంటాయి. సో అక్కడ దీపం ఇక్కడ దీపం అనమాట. అంటే వేరువేరుగా ఇక చిన్నది అవటం వల్ల వేరువేరుగా పటాలు పెట్టవలసి వచ్చింది. అందుకని చెప్పి అక్కడ దీపం ఇక్కడ దీపం వెలుగుతూ ఉంటుంది కదా, అందుకని ఇక్కడ మీకు ఒకటే కనబడుతుంది.
మెయిన్గా వచ్చేసరికి అన్ని పటాలు ఇక్కడ ఉంటాయన్నమాట. పెద్ద కొంచెం పెద్ద పెద్ద ఫొటోస్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఆ పైన పెట్టుంటాయి. కనకదుర్గ అమ్మవారివి, ఇంకా శివుడివి, ఇలా కొంచెం పెద్ద పటాలు ప్లేస్ లేనివి పైన పెట్టుంటాయి అనమాట. ఇక ఇక్కడ అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వీడికి నలుగు అనేది పెడుతున్నాము. యాక్చువల్గా పిల్లలకి పుట్టినరోజు నాడు మార్నింగ్ పూట స్నానానికి వెళ్లే ముందు ఈ విధంగా మంగళ స్నానం చేస్తాం. మనం ఇంట్లో ఏదైనా శుభకార్యం అయితే పెళ్ళిళ్ళు కానీ ఒడుగు అంటే ఉపనయనాలు చేస్తున్నప్పుడు మంగళ స్నానాలు ఏ విధంగా చేస్తారో పెళ్లి కొడుకుని చేసి మనం ఒక శుభకార్యం కదా వాళ్ళ పుట్టినరోజు అంటే, సో అలా చేస్తున్నప్పుడు ఈ విధంగా నలుగు పెట్టేసి హారతి ఇచ్చి నలుగు పెట్టి స్నానం చేస్తే వాళ్ళకున్న దిష్టి పోతుందట, పిల్లలకి ఆరోగ్యం కలుగుతుంది, మంచి జ్ఞానం వస్తుందని చెప్తారు. అందుకనే పిల్లలకి పుట్టినరోజు నాడు ఈ విధంగా వాళ్ళకి దీపారాధన దేవుడి దగ్గర చేస్తాం కదా, పూజ అంతా అయిన తర్వాత ముందుగా వాళ్ళకి హారతి ఇచ్చి అప్పుడు నలుగు అనేది పెట్టాలి. ఒకళ్ళు అడిగారు నిన్న, ఒక సిస్టర్ అడిగారు మీ హస్బెండ్ రాలేదా మీ ఇంటికి అని. యాక్చువల్గా నేను ముందు రోజు వ్లాగ్లో తను నన్ను ట్రై స్టేషన్లో డ్రాప్ చేయటం, రైల్వే స్టేషన్ దగ్గర ఇవన్నీ తను వీడియో చూసి మరి మీ హస్బెండ్ రావట్లేదని అడిగారు కదా, ఇదిగోండి తను కూడా వచ్చారు. యాక్చువల్గా తనకి ఆఫీస్కి లీవ్స్ లేవు కాబట్టి తను ఈ రోజు మార్నింగ్ అంటే భోగి రోజు మార్నింగ్ మా ఇంటికి వచ్చారు. నేను వన్ డే ముందు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట, అంతే తేడా. తను నా పక్కన ఉంది మా హస్బెండే. సో తను కూడా మా ఇంటికి వచ్చారు. వీడియో తీస్తుంది అన్నయ్య. సో ఇక్కడ ముందుగా నలుగు అది పెట్టేసి వాడికి హారతి ఇచ్చి అక్షింతలు అనేవి వేసేసి ఇక్కడ వచ్చేసి అమ్మ అన్నయ్య మళ్ళీ అక్షింతలు వేస్తున్నారు. మా ఇంట్లో ఏ చిన్నది జరిగినా కూడా అంతగా మంచిగా చేసుకోవడం అనేది అమ్మ మాకు చిన్నప్పటి నుంచి చేసిన అలవాటు. ఏది వచ్చినా కూడా మంచిగా పాజిటివ్గా జరుపుకోవడం అనేది అమ్మ చేసిన అలవాటే. ఇక ఇక్కడ వచ్చేసి వాడిని తీసుకొని టెంపుల్కి అయితే వచ్చేసాము. పుట్టినరోజు నాడు మనందరం ఇంట్లో ఎంతైతే బ్లెస్ చేస్తామో అంతకన్నా ముఖ్యంగా ముందు మనకు కావాల్సింది దేవుని దగ్గర నుంచి ఆ బ్లెస్సింగ్స్ కావాలి స్వామివారివి. సో అందుకని చెప్పి ఇక్కడ టెంపుల్కి ఫ్రెష్ అయిపోయిన తర్వాత వాడిని టెంపుల్కి తీసుకొని వచ్చాను. ఇక్కడ ఇది ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే రాముల వారి విగ్రహాలు, అయ్యప్ప స్వామి విగ్రహం అన్నీ ఉంటాయి. ఇక్కడ దండం పెట్టుకోవడానికని వచ్చామన్నమాట. ఇదిగోండి రాముల వారి విగ్రహాలు. ఇక్కడ మనకి ఇక అయోధ్య హడావడైతే రాబోతుంది కదా జనవరి ఇరవై రెండు. నేను దానికి సంబంధించి వీడియోస్ పెట్టాను, చెక్ చేయండి. అలాగే అక్షింతలు రాకపోతే అయోధ్య నుంచి ఏం చేయాలి, సాయంత్రం కూడా మనం చేయవలసిన పని ఏంటి, నేను వీడియోస్ అయితే పెట్టాను, ఒకసారి చెక్ చేయండి, మీ అందరికీ డెఫినెట్గా యూజ్ అవుతాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి మార్నింగ్ పనంతా చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇక మా ఇంట్లో భోగిపళ్ళు అయితే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నా ఛానల్ని ఐడియా ఉంటుంటుంది వాళ్ళకి. మేము బొమ్మలు కొలువనంటే స్టెప్స్ వైజ్గా పెట్టి ఫుల్ డెకరేటివ్ కైట్స్తో, చెరుకులతో, చాలా బొమ్మలతో డెకరేటివ్ చేసి పెట్టుకునే అలవాటు అయితే మాకుంది. ఆ బొమ్మల కొలువు పెట్టి బొ పిల్లలకి భోగిపళ్ళు పోసి ఇల్లంతా కూడా లైటింగ్స్తో డెకరేట్ చేసుకొని అప్పుడు బడి బడే చేసేవాళ్ళం. ఈసారి ఏంటంటే చాలా సింపుల్గా జరిగిపోయింది. ఎందుకంటే అక్క రాలేదనమాట మెయిన్గా. ఈసారి వాళ్ళు ఏదో టూర్స్ వేసుకున్నారు, సో ఆ టూర్స్కి వెళ్ళారనమాట వాళ్ళు. సో అక్క రాలేదు. అక్క అక్క పిల్లలు లేకపోయేసరికి మాకు ఆ లోటు, ఇంటి ఆడపిల్ల లేకపోతే ఆ లోటు బాగా తెలుస్తుంది మాకైతే అనిపించింది. అందుకని ఇంక ఇక్కడ భోగిపళ్ళు అనేది అలవాటు ఉండి పోయకపోతే కష్టం కదా, బాగుండదు. అందుకని చెప్పి మేము చిన్న కృష్ణుడి విగ్రహము తీసుకొని కొన్ని బొమ్మలు దేవుడి మందిరంలోనే పెట్టేసి ఇక్కడే భోగిపళ్ళు పోసి ఇక్కడే అమ్మ హారతి ఇస్తుంది. హారతి పాట పాడుతుంది అనమాట. అందుకని పాట పాడుతున్నంతసేపు ఆ హారతి తిప్పుతుంది.
సో నేను దాంతో ఈసారి ఏ డెకరేషన్స్ లేవు, ఏ బొమ్మలు కొలు స్టెప్స్ వైజ్గా బొమ్మలు ఏవి తీసి పెట్టలేదు, అలాగే లైటింగ్స్ లేవు. యాక్చువల్గా చాలా సింపుల్ సెలబ్రేషన్ ఈసారి జరిగిందని చెప్పాలి. ఇంకా నేను ఒక్కదాన్నే అయిపోతాను అన్ని బొమ్మలు సర్దడానికి అని చెప్పి, ఇంకా అక్క, అక్క వాళ్ళ పాప వీళ్ళెవరు లేరని చెప్పి రాలేదు ఈసారి అని చెప్పి మేము చాలా సింపుల్గా చేసుకున్నాము. అందుకని ఇక్కడే చిన్న కృష్ణయ్యని పెట్టి కొన్ని బొమ్మలు కూడా ఒక నాలుగైదు చిన్న బొమ్మలు పెట్టేసి ఇక్కడే భోగిపళ్ళు పోసామన్నమాట అమ్మ నేను. మన ఇంట్లో మన పిల్లలకి పొయ్యాలి అని అంటే ముందుగా స్వామివారికి ఆ కృష్ణయ్యకి పోసిన తర్వాతే భోగిపళ్ళు పోయాలి కాబట్టి ఇక్కడ దేవుడి పూజా మందిరంలోనే ఈ విధంగా చేసేసాము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ బన్నీని చెరిని, బన్నీ వచ్చేసి ఎలాగో బర్త్డే బాయ్, పక్కన ఇక చెరిని కూడా కూర్చోమన్నాను. యాక్చువల్గా మా ఇంట్లో మా అక్క వాళ్ళ పిల్లలు, ఆ తర్వాత నా పిల్లలు, అలా ఎవరో ఒకళ్ళకి చిన్నప్పటి నుంచి పోస్తూనే వస్తున్నాం కాబట్టి పక్కన పెద్ద పిల్లల్ని కూడా కూర్చోబెట్టే అలవాటు ఉంది. సో ఇక వాడు కూడా ఎలాగో ఉన్నాడు కదా అని చెప్పి ఇక్కడ ముందుగా బర్త్డే బాయ్ని అలాగే మా చెర్రీని ఇద్దరిని కూర్చోబెట్టి స్వామివారికి ఎలాగో దేవుడి దగ్గర పోసాం కదా, లేకపోతే ఈ హాల్ అంతా యాక్చువల్గా అమ్మ సైడ్ ఏ ప్లేస్ అయితే ఉందో ఆ హాల్ అంతా మొత్తం అక్కడ బొమ్మలతో లైటింగ్స్తో నిండిపోయేదనమాట. కానీ ఈసారి అదంతా ఏం లేదు, సింపుల్గా మేమే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ వీడికి హారతి అవి ఇచ్చేసిన తర్వాత అప్పుడు భోగిపళ్ళు. మీరందరూ కూడా మీ పిల్లలకి పోసారా? మీరు ఎవరైనా కానీ మీ పిల్లలకి సెలబ్రేషన్ చేసున్నా, మీరు ఏదైనా వీడియోస్ తీసున్నా నాకు షేర్ చేయాలి అనుకుంటే మనం మనం మిగతా యూట్యూబ్ ఫ్యామిలీకి చూపించే ఇంట్రెస్ట్ కనుక మీకుంటే నాకు ఆ పిక్స్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి షేర్ చేయండి. నేను వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో ఆ పిక్స్ మన ఫ్రెండ్స్ అందరికీ కూడా చూపిస్తాను నేను. అది సరదాగా ఒక మంచి శుభకార్యం కాబట్టి అందరికీ కూడా షేర్ చేసుకోవచ్చు, తప్పే లేదు. నేను ఆ ఉద్దేశంతోనే మీకు షేర్ చేస్తున్నాను మా ఇంట్లో ఎలా జరిగింది అనేది. అలాగే బన్నీని మీరందరూ కూడా బ్లెస్ చేయండి, వాడి బర్త్డే కూడా కాబట్టి చక్కగా మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి, తప్పనిసరిగా అందరూ బ్లెస్ చేయండి. ఇక్కడ ముందుగా ఏదైనా ఇది చేసేటప్పుడు తల్లి చేయాలని అంటారు. సో అందుకని నేను పోసాను, నేను తర్వాత మా హస్బెండ్ భోగిపళ్ళు పోస్తున్నారు. మధ్య మధ్యలో అన్నయ్య ఒకేసారి ఎట్ ఎట్ ఎ టైం ఏంటంటే ఫొటోస్ కూడా తీస్తున్నారు అనమాట. అందుకని మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి ఆగుతున్నాము. ఆ తర్వాత అమ్మ కూడా పోసేస్తుంది. ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి, యాక్చువల్గా మా ఇంట్లో ఎప్పుడు భోగిపళ్ళు జరుగుతున్నా కూడా బయట పిల్లలు ఎవరో ఒకళ్ళు తాంబూలానికి వచ్చిన పిల్లలు కానీ వాళ్ళ పేరెంట్స్తో అలా చిన్న పిల్లలు ఎవరైనా వచ్చినా కూడా మా ఇంట్లో మా పిల్లలతో పాటు వాళ్ళకు కూడా పోసే అలవాటు ఉంది. నాకు తెలిసి ఫస్ట్ టైం అనమాట ఇంత సింపుల్ సెలబ్రేషన్స్ కానీ, లేదా బయట పిల్లలు ఎవరు లేకపోవటం కానీ, ఇది ఫస్ట్ సెలబ్రేషన్స్. ఇక్కడ అన్నయ్య కూడా భోగిపళ్ళు పోసేసాడు. యాక్చువల్గా ఆ పిల్లలు కూడా కూర్చోబెట్టి, ఎందుకంటే వాళ్ళు చేసుకున్నా చేసుకోకపోయినా మన పిల్లలతో పాటు కలిపి వాళ్ళకు కూడా పోస్తే వాళ్ళు కూడా ఎగ్జైటెడ్గా ఉంటుంది, బాగుంటుంది కదా పిల్లలతో. అందుకని చెప్పి వాళ్ళకు కూడా అలా పోసేవాళ్ళం బయట ఎవరైనా వస్తే. ఈసారి అది కూడా మిస్ అయింది. ఆ తర్వాత ఇది వచ్చేసి Bunny cake.
To you. Happy birthday. Look at here. Happy birthday.
Birthday May God bless you.
Bunny. May God bless you. May God bless you, dear Bunny. Happy birthday to you.
Eight.
Mummy మీరు ఎంత వచ్చారు?
Five, six, seven, eight.
Strawberry ఫ్లేవర్తో తీసుకున్న కూల్ కేక్ అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి కటింగ్ చేయించేస్తున్నాము. ఈ ఎల్లో కలర్ షర్ట్ వేసుకున్న బాబు ఎవరంటే అక్కడ ఫ్రెండ్ అయిన మా చెరీకి ఒక ఫ్రెండ్ తను. సో వాడు ముందు వచ్చి ఉంటే వాడు కూడా పోసేసేవాళ్ళం భోగిపళ్ళు, బట్ వాడు ముందు రాలేదు. సో తర్వాత వచ్చాడు బర్త్డే టైంకి అనమాట, నెక్స్ట్ కేక్ కటింగ్ టైంకి వచ్చాడు. ఇక్కడ మేమందరం కూడా కేక్ తినిపించేసిన వాడికి క్యాండిల్ ఊదడం అనేది లేదనమాట అసలు అలవాటు. అది కూడా ఫైర్ క్యాండిల్ వాళ్ళు ఇచ్చారు కేక్తో పాటు, అది జస్ట్ వెలిగించాము అని అంతే. క్యాండిల్ ఊదడం ఊదడం అనేది నా మాకు అలవాటు లేదు. అంటే వెలుతురు నింపాలి కానీ వెలుతురు ఆర్పుకోకూడదు అనేది చిన్న సెంటిమెంట్తో క్యాండిల్ అయితే ఎప్పుడూ ఊదించము. ఆ తర్వాత ఇక్కడ అన్నయ్య కూడా పెట్టేస్తున్నాడు. చక్కగా ఒక్కొక్కరు కేక్ పెట్టేస్తుంటే వాడైతే చప్పరిచ్చేస్తున్నాడు అనమాట చేతులు. ఈ విధంగా మా పుట్టినరోజు సెలబ్రేషన్స్ కూడా మా ఇంట్లో ఇలా సింపుల్గా ఈసారి జరిగాయి. అక్క, అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ రాకపోవడం ఏమో కానీ యాక్చువల్గా ఇంకా డెకరేషన్ కూడా ఏం చేసుకోదలుచుకోలేదు. యాక్చువల్గా బర్త్డే అన్నా కూడా కనీసం సింపుల్ డెకరేషన్ ఏదన్నా బెలూన్స్ అవి ఫుల్ సింపుల్ ఏముందిలేండి, అసలు ఆ హాల్ అంతా కూడా బెలూన్స్ అలా ఫుల్ డెకరేట్ చేసుకునేవాళ్ళం. ఈసారి మా వరకే కదా అని చెప్పి చాలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. వచ్చేసి ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు. పిల్లలకి మనం ఎన్ని డ్రెస్సులు కొన్నా లేకపోతే ఎన్ని కేక్స్ తెచ్చినా ఏం తెచ్చినా ఎవరైనా గిఫ్ట్ ఇస్తుంటే వాళ్ళకి అదొక్క స్పెషల్ ఫీలింగ్ కదా. సో అన్న వచ్చేసి ఒక గిఫ్ట్ ఇచ్చాడు. అయితే అమ్మ కూడా సపరేట్గా ఇక్కడ డబ్బులు ఇస్తుంది. అన్న అన్న ఇస్తున్నాడు, అమ్మ ఇచ్చింది. సో డబల్ ధమాకా వాడికి. యాక్చువల్గా వాడికన్నా కూడా నాకు ఎక్సైటెడ్గా ఉందనమాట, అదేం గిఫ్ట్ ఏం తెచ్చాడో అన్నట్టుగా. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేసి చూసాను. స్టార్టింగ్ చూసారు కదా బర్త్డే సాంగ్తో, అదే డ్యాన్సింగ్ క్యాక్టస్. మీకు నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు ముందుగా అది హ్యాపీ బర్త్డే సాంగ్ వస్తుందని చెప్పి మీకు షేర్ చేశాను. అది చా బన్నీకి చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా మనం ఏది చెప్తే అది చెప్తుంది అనమాట, మనం విష్ చేస్తే చెప్తుంది. అలాగే కొన్ని సాంగ్స్ వస్తున్నాయి ఇప్పుడు ట్రెండ్లో ఉన్న రీల్స్లో ట్రెండ్స్లో ఉన్న సాంగ్స్ వస్తున్నాయి, బర్త్డే సాంగ్ వస్తుంది. అలాగే మనం ఏది చెప్తే అది తిరిగి రిపీట్ చేసే ఇది కూడా ఉంది దాంట్లో. అలా డ్యాన్స్ చేస్తూ చాలా బాగుంది డ్యాన్సింగ్ కాక్టస్ వచ్చేసి. ఇవండి హ్యాపీగా సింపుల్గా జరుపుకున్న మా భోగి సెలబ్రేషన్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా జరిగాయి.
వెనక్కి వెనక్కి వెళ్ళు. అది పట్టుకో. అలా. చేయి చేయి మా చేయి. To you.
ఆ రోజు మేము తీసుకున్న కొన్ని పిక్స్, అలాగే మాకు ఇవి స్వీట్ మెమరీస్, ఇవన్నీ కూడా మీతో కూడా కొన్ని పిక్స్ని అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వ్లాగ్ చూపించాను అంటే మెయిన్ కంటెంట్ వరకే, మీకు కూడా బోర్ కొట్టకుండా మేము ఎలా సెలబ్రేట్ చేసామో చూపించాలి అని చెప్పి ఇలా సింపుల్గానే మీకు షేర్ చేశాను. మీకు అందరికీ ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. వాడికి బ్లెస్సింగ్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then bye bye.